Hello guys, welcome to my channel Hello Kitchen మామ్కి. మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకు కారపొడి అనేది ఏ విధంగా చేయాలన్నది ఈ వీడియోలో చెబుతాను. మునగాకు కారపొడి అనేది మన ఆరోగ్యంలో చాలా ముఖ్యమండి. మనం తీసుకునే ఆహారాల్లో ఈ మునగాకు అనేది చేర్చుకోవడం వల్ల ఎన్నో వ్యాధుల నుండి మనని ఈ మునగాకు కారపొడి అనేది నయం చేస్తుంది. మనం చాలా వరకు మునక్కాయలు అయితే తింటాము. దాంతోపాటు ఆకు వల్ల కూడా చాలా మంచిదండి. పిల్లలకు కూడా రోగ నిరోధక శక్తిని పెంచే విధంలో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మా పాప అయితే చాలా బాగా తింటారు, మా పిల్లలు కూడా. మనం మంచి క్వాంటిటీలో అయితే మనం చేయడం వల్ల మన ఆరోగ్య ప్రయోజనాలు చాలా బాగుంటాయి. సో లేట్ చేయకుండా అయితే మనం ఈ వీడియోలో విషయాలు అయితే తెలుసుకుందాము. ఫస్ట్గా అయితే మునగాకు అయితే తీసుకోండి. అంతా దానికి ఆకులు అనేవి రిమూవ్ చేసేసుకొని శుభ్రంగా అయితే మనం కడిగి పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇది నేను మునగాకు కొలిచింది చూపిస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మీ దగ్గర బేషన్ కానీ లేదంటే ఏదన్నా మామూలుగా సాప కానీ దానిపైన ఒక క్లాత్ అనేది వేసి మీరు దాన్ని ఆరబెట్టుకోవాలి. మనం ఫస్ట్ అయితే వాష్ అయితే చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. సో నేనైతే నా దగ్గర ఒక టబ్ అయితే ఉంది. ఆ టబ్లో నేను న్యూస్ పేపర్స్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే వాటర్ని త్వరగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. సో నేనైతే కడిగేసాను మొత్తం. మన ఆకులన్నీ అయితే మనం విడివిడిగా పొడి పొడిగా వచ్చే విధంగా అయితే వేసుకోవాలి. ఇది మినిమం ఎండాకాలంలో అయితే చాలా బాగా త్వరగా ఎండిపోతాయండి. మనకి వేరే సీజన్లో అయితే చాలా త్వరగా అయితే ఆరవు. వీటిని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి. నేనేంటంటే మీరు కారపొడి అనేది చేయాలనుకుంటే దీనికోసం సపరేట్గా ఒక టైం అనేది కేటాయించాల్సిన అవసరం లేకుండా ఈ ఆకుని మీరు ఈవినింగ్ పూట అంటే పడుకునే ముందు ఈ ఆకును అనేది కోసుకొచ్చుకొని దీన్ని మొత్తాన్ని నైట్ పూట ఎలాగో ఫ్యాన్స్ అనేవి యూజ్ చేస్తారు కాబట్టి శుభ్రంగా వీటిని మనం ఆరపెట్టేసేసి ఒక ఇలాంటి బేషన్లో కానీ ఇలాంటి ట్రబ్స్లో కానీ ఆరపెట్టేస్తే ఇవి మొత్తం డ్రై అయిపోతాయి అండి. మనం మార్నింగే లేచినప్పుడు మనం ఎలాగో టిఫిన్స్ అవన్నీ చేస్తాం కాబట్టి దీనికి చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఏమి ఉండదండి. మనం వీడియోలో చూస్తే అలా అనుకుంటామేమో, కానీ చేసేటప్పుడు చాలా ఈజీగా చేసేయచ్చు ప్రతి ఒక్కరు కూడా. సో వీడియోస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళు కూడా ఏంటంటే స్కిప్ చేయడం వల్ల వాళ్ళు ఏదైనా మిస్ అయిపోతే మళ్ళీ రాలేదని ఫీల్ అవ్వద్దు. సో నేను ఇలా అయితే నైట్ పూట అయితే నేనైతే చేస్తానండి, ఎందుకంటే మళ్ళీ సపరేట్గా దీనికి టైం అనేది మనం సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం కాబట్టి. సో తర్వాత చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఈ విధంగా నేనైతే ఆరపెట్టేశాను. నైట్ పూట అన్నమాట ఇది నేనైతే ఆరపెట్టింది. సో మీకు మార్నింగ్ ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను నేను. ప్రస్తుతానికైతే ఇలా తడి తడిగా అస్సలు ఉండకూడదండి, మనకు కారపొడి అనేది పాడైపోతుంది. సో మొత్తం అయిపోయిన తర్వాత మనం మార్నింగ్ చూస్తే చూసారండి ఎంత పొడి పొడిగా ఉందో మనకి కారపొడి. దీంతో చేసుకొని తినడం వల్ల చాలా చాలా అంటే మనకి పురాణ కాలం నుంచి మనకి ఇదైతే వస్తుంది. చాలా తక్కువ మందికి అయితే తెలుసు. ఇంకా మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్గా అయితే ఒక మందంది తీసుకోండి మీరు కళాయి అనేది. సో దాంట్లోకి కావాల్సిన కొన్ని వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోండి. ఇది మొత్తం ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. ఎందుకంటే మనం హైలో పెట్టడం వల్ల పప్పులు అనేవి ఏవి కూడా త్వరగా అనేవి వేగవన్నమాట. అవి వేగడం బాగోవు అనమాట. 2-3 మినిట్స్ అయితే పడుతుంది వేరుశనగ గుళ్ళు అనేవి వేగడానికి. సో మీరు మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. మళ్ళీ తొక్క కాలిపోయి మళ్ళీ గింజ అనేది ఉడకపోతే బాగోదన్నమాట. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు అయితే ఇందులో యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. శనగపప్పు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా అనేవి వేసుకోండి. అలాగే మీరు నెక్స్ట్ ఏం వేసుకోండి, 1 టీ స్పూన్ మినప్పప్పు అనేది కూడా యాడ్ చేసుకోండి. మనం ఈ పప్పులు అన్నీ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం కారపొడి అనేది మీరు క్వాంటిటీ అనేది కూడా పెంచుకోవచ్చు. ఇవే క్వాంటిటీతో చేయాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఎక్కువ మంది పీపుల్స్ ఉంటే మేము మళ్ళీ మళ్ళీ ఏం చేస్తాంలే అనుకునే వారు మాత్రం కొంచెం టైం అనేది సేవ్ చేసుకోవడానికి ముందుగానే మనం చెప్పిన క్వాంటిటీని మనం యాడ్ చేసినవన్నీ కూడా మీరు క్వాంటిటీ అనేది పెంచుకొని చేసుకోవడమేనండి. దీంట్లో పెద్ద ఇదైతే ఏం లేదు కాబట్టి హెల్దీ అయిన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ కారపొడిని ఈ రోజుల్లో మనం ఫాస్ట్ ఫుడ్కి ఇలాంటి చాలా ఫుడ్కి అయితే మనం అలవాటు పడిపోయాం. కానీ కనీసం కొన్ని మనకు తెలిసినవి పాతకాలం పద్ధతుల్లో కొన్ని చేసుకొని తినడం వల్ల కారపొడి అనేది మనం నార్మల్గా వేడి వేడి అన్నం, నెయ్యి, అలాగే ఇడ్లీలు ఇట్లాంటి వాటిల్లో మనమైతే వేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుంది. కారం కూడా చాలా తక్కువే వేసుకోండి. ఇందులో కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోండి. వీటి వల్ల మన పిల్లలకు కూడా ఆరోగ్యానికి వాళ్ళు కూడా ఇష్టపడతారు, బాగుంటుంది. ఎందుకంటే కారం తినే పిల్లలు వాళ్ళు కూడా ఉంటారు చాలా మంది. సో అందుకని చెప్తున్నాను అనమాట. మనం ఇది ఏకం మామూలుగా గిన్నె వేడికే అయిపోతుంది. మీరు త్వరగానే చింతపండు అనేది వేడికి సరిపోతుందండి. సో మళ్ళీ ఒక 1 కానీ 2 టేబుల్ స్పూన్ అర స్పూన్ కానీ వేసుకొని ఎండుమిరపకాయలు మీ ఇంట్లో పిల్లల్ని బట్టి పెద్దవాళ్ళని బట్టి అయితే వేసుకోండి. వీటిని కూడా క్వాంటిటీ పెంచుకోవచ్చు, మీరు తగ్గించుకోవచ్చు. నేను ముందుగానే చెప్పేస్తున్నాను, ఎందుకంటే మీరు మళ్ళీ ఇవి ఈ క్వాంటిటీలో చేస్తే సరిపోతుందా అని చెప్పేసి, అంటే ఇప్పుడు కొంచెం చేశారనుకోండి నేను చెప్పిన క్వాంటిటీ మీకు సరిపోతుంది. మామూలుగా ఒకవేళ మీరు ఎక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి ఈ క్వాంటిటీ పెంచుకుంటే మీకు ఒకవేళ చెప్తున్నా ఒక 2 వారాలు వచ్చిందనుకోండి నేను చెప్పిన ప్రాసెస్లో, మీరు అదే క్వాంటిటీని పెంచుకున్నారంటే మీకు ఒక నెల మొత్తానికి సరిపడే విధంగా అయితే వచ్చేస్తుంది. ఇందులో కొంచెం కరివేపాకు కూడా అనేది యాడ్ చేసుకోండి. ఇవన్నీ మనమైతే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. మరీ మరీ చెప్తున్నాను, దగ్గరే ఉండి జాగ్రత్తగా పప్పులన్నీ బాగా అయితే వేయించుకోవాలండి.
మన వీడియోస్ని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే కొత్త వారికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలో చెప్పిన విధంగా మీరు ప్రాసెస్ అంతా చేసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు కారపొడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఫస్ట్ ఈ మునగాకు అనేది కడిగేసుకొని ఎండబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మునగాకు అనేది లాస్ట్లో ఫ్రై చేసుకోవాలి. మనకు ఆల్రెడీ దాకా అనేది చాలా బాగా వేగిద్ది. సో మీరు మాత్రం ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే నేను ప్రతి ఒక్కటి మీకు ఎందుకంటే మీకు పాయింట్ పాయింట్ అర్థమయ్యే విధంగా, అలాగే తెలిసిన వారికైనా తెలియని వారికైనా అర్థమయ్యే విధంగా చెప్పాలన్నది నా లాంగ్ వీడియోస్ అన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఆకు పట్టుకోగానే పోవాలన్నమాట. అప్పుడు మనకి మొత్తం మునగాకు అనేది ఫ్రై అయిందనే లెక్క అనమాట. మీరు హైలో పెట్టేసుకోవడం వల్ల ఆకు అనేది మాడిపోతుంది, త్వరగానే ఫ్రై అయిపోతుంది, కానీ కారపొడి అనేది చేదు వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ముందుగా పెట్టుకున్న ఎండుమిరగాయలు, అలాగే మనం మామూలుగా పొడికి ఇవన్నీ కావాల్సిన దినుసులన్నీ మిక్సీలో కొంచెం కొంచెంగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఫుల్గా అయితే గ్రైండ్ చేయొద్దు, కొంచెం బరకగానే చేసుకోండి, చాలా బాగుంటుంది తినేటప్పుడు టేస్ట్ కూడా. సో నేనైతే బరకగా అయితే పట్టేశాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి పొడి పొడిగా వస్తాయండి. మనకి దినుసులన్నీ బాగా వేగినట్లయితే నెక్స్ట్ మనం లాస్ట్లో ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ముందుగా ఒక 10-11 ఎల్లుల్లిపాయలు అనేవి కూడా యాడ్ చేసుకోండి. అలాగే మీకు దగ్గర సాల్ట్ అయితే సాల్ట్, లేదంటే గల్లుప్పు అయితే గల్లుప్పు అయితే యాడ్ చేసుకోండి. నేను మొత్తం మీకు ఇక్కడ స్క్రీన్ పైన అయితే మీకు నేమ్స్ అయితే ఇస్తున్నాను. జీలకర్ర కూడా కొంచెం యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా ముందుగా పట్టుకున్న మన దినుసుల్లోకి మునగాకైతే యాడ్ చేసుకొని దాన్ని కూడా ఫుల్ బరకగా అయితేనే పట్టుకోండి. ఇదిగో ఈ విధంగా అన్నమాట, వీడియోలో చూపించిన విధంగా అయితే. ఇంకెందుకండి, మీకు ఆరోగ్యానికి ఎన్నో బెనిఫిట్స్. మీకు మునగాకు గురించి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. మనం పప్పులో వాడుకుంటాము, అలాగే ములక్కాయలు తింటాం. కానీ ఆకు అనేది మునక్కాయల కంటే చాలా ఎక్కువ బెనిఫిట్. టేస్టీ అయితే మునగాకు పొడి రెడీ అయిపోయింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్.